నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేంద్ర ప్రభుత్వం కొత్తగా సీనియర్ citizens card అని తేబోతోంది. అదేంటి సీనియర్ citizens card అంటే ఏంటి అంటే, అసలు దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే, 60 అంతకంటే ఎక్కువ సంవత్సరాలు నివసిస్తున్న స్త్రీ పురుషులకి సీనియర్ citizens card అని కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతోంది. దీనివల్ల మెడికల్ బెనిఫిట్స్ వస్తాయి. అంటే ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఈ కార్డు చూపిస్తే ట్రీట్మెంట్ ఫ్రీగా ఇస్తారు, ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు. గతంలో అయితే ఏంటి, ఆధార్ కార్డు కానీ బర్త్ ప్రూఫ్ కానీ చూపించవలసి వస్తుంది. మీకు ఆధార్ కార్డులో తప్పులు వచ్చినా బర్త్ సర్టిఫికేట్ జేబులో ఉండదు, అది చూపించకపోయినా మీకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవారు. ఇవన్నిటినీ అవాయిడ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా డెసిషన్ తీసుకుంది, సీనియర్ citizens card. దీనివల్ల ఈ కార్డు ఒక్కటి చూపిస్తే చాలు, ఏ హాస్పిటల్లోనైనా సరే ట్రీట్మెంట్ ఫ్రీగా ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్స్ 60 దాటితే వాళ్ళకే ఇది ఇస్తారు. ట్రీట్మెంట్ చాలా మెరుగ్గా ఉంటుంది, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. గతంలో లాగా ఆధార్ కార్డులో తప్పులున్నాయనో లేకపోతే ఇంకో ఐడి ప్రూఫ్లో తప్పులున్నాయనో అనడానికి అవసరం లేదు. ఈ సీనియర్ citizens card ఇంత చక్కగా ఉపయోగపడుతుంది. హాస్పిటల్లోని ఏ ట్రీట్మెంట్కైనా సరే ఈ కార్డు చూపిస్తే ఉచితంగా ఫ్రీగా వెంటనే హ్యాండిల్ చేయాలి, ఆపరేషన్కి కానీ ట్రీట్మెంట్కి కానీ. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, పిల్లలు ఉన్నా లేకపోయినా, పిల్లల మీద ఆధారపడకుండా మామూలుగా ఉన్నా ఈ కార్డు చూపిస్తే చాలు, చాలా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు.